Hello friends, welcome to Teja Tech official channel. So firstly నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వీడియోలో నేను మీకు ఏం చెప్తానంటే స్కిల్స్‌తో కూడిన ఫ్రీలాన్సింగ్ ఎలా చేయాలి, డేటా ఎంట్రీ, టెలికాలింగ్ వంటి వర్క్స్ ఎక్కడ దొరుకుతాయి, ఇవి మీ ఇంటి వద్ద చేయవచ్చా లేదా. సో మిస్ అవ్వకండి. సో చివరి వరకు అయితే వీడియోని అయితే చూడండి, స్కిప్ చేయకుండా. సో మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్లీ ఫ్రీలాన్సింగ్ అంటే ఏంటి? మీరు ఒక కంపెనీకి పనివాడిగా కాకుండా మీకు నచ్చిన పని మీరు ఎంచుకుని మీరు ఇష్టమైన టైంలో చేసే self-employed పని. ఫర్ ఎగ్జాంపుల్, మీరు Content Writing చేయగలరు, ఎవరికైనా పని చేస్తే మీకు మనీ అనేది ఇస్తారు. మీరు logo design, video editing, data entry, telecalling వంటివి చేయగలరా? అప్పుడు మీరు ఫ్రీలాన్సర్. సో ఇవన్నీ వస్తేనే మీరు ఒక ఫ్రీలాన్సర్ అనమాట. ఇందులో మెయిన్ వచ్చేసి మీరే మీ బాస్, మీరు మీకే బాస్ అనమాట. సో మీరు వేరే వాళ్ళ దగ్గర ఉండి పని చేయాల్సినంత అవసరం అయితే ఉండదు. మీరు ఎన్ని ఎన్ని గంటలు వర్క్ చేయాలో కూడా మీరే చూస్ చేసుకోవచ్చు. ప్రాజెక్ట్ బై ప్రాజెక్ట్ ఆధారంగా మనీ అయితే మీకు వస్తుంది. మీరు ఒక్కసారి మల్టిపుల్ క్లయింట్స్ కోసం కూడా పని అయితే చేయొచ్చు అనమాట. సో వర్క్ అనేది ఆల్మోస్ట్ ఆన్లైన్ మాత్రమే ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళి చేయాల్సినంత అవసరం ఉండదు. ఇది ఎవరెవరికి యూస్ఫుల్ అంటే, సో jobs లేకుండా ఉన్న వాళ్ళు, అంటే జాబ్లెస్ స్టూడెంట్స్ కానీ, హౌస్ వైఫ్స్ కానీ, సో జాబ్ కోసం చూస్తున్న వాళ్ళైతే దీని ఇది మంచి ఆపర్చునిటీ అనమాట. ఫ్రీలాన్సింగ్ వల్ల వచ్చే లాభాలు, సో మెయిన్లీ ఫోర్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. వర్క్ ఫ్రమ్ హోమ్, ఇంటి నుంచి మనం అయితే పని అనేది చేసుకోవచ్చు. టైం ఫ్లెక్సిబిలిటీ, ఏ టైంలో అయినా సరే మనం వర్క్ అయితే చేయొచ్చు. No office pressure, more income possibilities. So మీరు ఎంత అయితే ఎర్న్ చేసుకోవచ్చో అంతవరకు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. So freelancing work examples: data entry, graphic design, digital marketing, content writing, video editing, telecalling, web development, voice over. ఇవన్నీ కూడా ఫ్రీలాన్సింగ్ ఒక వర్క్ ఎగ్జాంపుల్స్ అనమాట. సో మీ మీకు ఇందులో ఏదొచ్చినా సరే మీరైతే మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. స్కిల్ రిచ్లో మీరు జాయిన్ అయితే మేము మీకు ఎన్నో బెనిఫిట్స్ అనేవి ఇస్తాం. ఇది ఒక్కసారి చేసే ఇన్వెస్ట్ మాత్రమే, మళ్ళీ మళ్ళీ ఖర్చు అనేది ఉండదు. సో మీరు ఒక్కసారి ఇన్వెస్ట్ చేస్తే చాలు, బట్ మనీ అనేది రిఫండబుల్ అయితే ఉండదు. బట్ ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అనమాట. సో కానీ మేము ఇచ్చే ఈ బెనిఫిట్స్కి స్కిల్ రిచ్కి ఎటువంటి సంబంధం లేదు. సో మేము ఇస్తున్న ఫైవ్ బెనిఫిట్స్ ఏంటి అంటే affiliate marketing, freelancing work, telecalling work, data entry work, video watching and earning. So affiliate marketing and ఫ్రీలాన్సింగ్లో మీరు మిమ్మల్ని స్కిల్ రిచ్ ద్వారా ట్రైనింగ్ అనేది ఇస్తాం. సో వర్క్ కూడా మేమే ఇస్తాము, ట్రైనింగ్ అనేది కూడా మేమే ఇస్తాం. సో నెక్స్ట్ టెలికాలింగ్ వర్క్, మీకు నచ్చిన టైంలో రోజు ఒక ఫోర్ టు త్రీ అవర్స్ పనిచేస్తే చాలు. సో రోజుకి five hundred to thousand rupees వరకు మీరు అయితే ఎర్న్ చేసుకోవచ్చు. ఇది పార్ట్ టైం వర్క్ కింద కూడా చేసుకోవచ్చు అండ్ ఫుల్ టైం కింద కూడా. మీకు జస్ట్ ఒక ఫోన్ ఉంటే చాలు.
అండ్ ఒక four to three hours free time ఉంటే చాలు. డేటా ఇంకా ట్రైనింగ్ అనేది మేమే ఇస్తాం దీనికి కూడా. And next data entry work. ఇది పూర్తిగా వర్క్ ఫ్రమ్ హోమ్ మాత్రమే, మీరు ఫోన్ ద్వారానే చేయవచ్చు. పూర్తి ట్రైనింగ్ మేమే ఇస్తాము అండ్ వర్క్ ఏంటి అన్నది కూడా మేమే చెప్తాం. అండ్ మంత్లీ ట్వంటీ థౌజండ్ వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు, monthly monthly twenty thousand. And video watching and earning, videos చూస్తూ యాడ్స్ చూస్తూ మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. రోజుకు ఫైవ్ హండ్రెడ్ టు థౌజండ్ వరకు మీరు ఎర్న్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో సంపాదించవచ్చు. సో ఇన్ని రకాల అవకాశాలు ఒకసారి ఇన్వెస్ట్ చేస్తే చాలు. సో ఇలాంటి ఛాన్స్ మీరైతే మిస్ అవ్వకండి. సో ఇప్పుడే జాయిన్ అవ్వండి, మీ ఫ్యూచర్ మీ చేతుల్లో.